100% ఇన్వెస్ట్మెంట్ మన ఇండియాలో ఈ రోజు జరుగుతుందనంటే అందులో 25% మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజు జరుగుతుంది. అది మన రాష్ట్రానికి ఉండే కెపాసిటీ. చాలా గర్వంగా ఉంది ఈ రోజు మన తాలూకా కమ్యూనిటీ మీటింగ్ అటెండ్ అవుతున్నందుకు. కొన్ని వేదికలు ఆంధ్రప్రదేశ్ లో కూడా మాట్లాడినటువంటి తెలుగు ఎంత స్పష్టంగా ఈ రోజు తెలుగులో ఈ వేదికలో ఇక్కడ మాట్లాడుతున్నామనంటే, తెలుగు జాతిలో పుట్టినందుకు, మన తెలుగుతనం ఇంత వర్ధిల్లుతున్నందుకు కూడా ఎంతో గర్వకారణంగా ఉంది. సో కంగ్రాచులేషన్స్ అందరికీ కూడా. మనం ఎక్కడున్నా సరే మనకి తెలుగుతనం అనేది మన అందరికీ కూడా ఒక మూలాలు లాంటివి. అటువంటి మూలాల్ని బలపరుస్తూ మీరు అందరూ కూడా ముందుకు నడిపిస్తున్నారు. తెలుగువారి తాలూకా గౌరవాన్ని, ఆత్మ గౌరవాన్ని, పౌరుషాన్ని చాటి చెప్పినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన మొట్టమొదటగా మన తెలుగు జాతికి బలమైనటువంటి పునాదులు వేస్తే, ఆ పునాదుల మీద అద్భుతమైనటువంటి భవనాలు కట్టినటువంటి వ్యక్తి మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఎంతో మంది విదేశాలలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు మీరందరూ కూడా చూసుకుంటే, ప్రత్యక్షంగా గాని, పరోక్షంగా గాని, డైరెక్ట్ గా గాని, ఇండైరెక్ట్ గా గాని, ఈ రోజు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మీరందరూ కూడా ఈ స్టేజ్ లో, ఈ యొక్క స్థాయిలో మీరందరూ కూడా ఉన్నారనంటే, ఎక్కడో ఒక దగ్గర చంద్రబాబు నాయుడు గారి తాలూకా కాంట్రిబ్యూషన్ మీ అందరి తాలూకా జీవితాల్లో ఉందని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇన్ని సంవత్సరాలు మీరు ఒక్కసారి భారతీయ రాజకీయ చరిత్ర కూడా చూడండి. ఇన్ని సంవత్సరాలు ఇంత ఇన్ఫ్లుయెన్షియల్ గా భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక నాయకుడు, ఎన్ని దశాబ్దాలు మీరు చూసుకున్నా సరే, విత్ ఇన్ డెకేడ్స్, 78లో ఆయన ప్రస్థానం మొదలై ఇప్పటి వరకు కూడా అదే పవర్ తో, అదే స్టామినాతో, అదే ఎనర్జీతో, అదే విజన్ తో కంటిన్యూ అవుతున్నటువంటి ఏకైక నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన మన తెలుగు జాతిలో ఉండడం మనందరం చేసుకున్నటువంటి అదృష్టం అది. విశాఖపట్నంలో మనం చూసుకున్నటువంటి $15 బిలియన్ ఇన్వెస్ట్మెంట్, కేవలం ఆంధ్రప్రదేశ్ ఆ రోజు జరిగినటువంటి ఆ ఇన్వెస్ట్మెంట్ వల్ల భారతదేశమే కాదు, ప్రపంచమే ఆశ్చర్యపోయింది. ఆంధ్రప్రదేశ్ ఏంటి, అక్కడ విశాఖపట్నం ఏంటి, అక్కడికి $15 బిలియన్ ఇన్వెస్ట్మెంట్ రావడం ఏంటి? ఇలా మనం చూసుకుంటే మన శ్రీకాకుళం నుంచి కుప్పం వరకు ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఒక్క ప్రాంతంలో ఈ గత సంవత్సరం 18 నెలల పాటుగా చంద్రబాబు నాయుడు గారి కృషి, ఆయనతో పాటు మన ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ అన్న గారు, వీళ్ళందరి తాలూకా కాన్ఫిడెన్స్, ఆ కమిట్మెంట్, ఆ కోఆర్డినేషన్ తో మనం అద్భుతమైనటువంటి విజయాలు మన రాష్ట్రంలో సాధించాం. ఈ యొక్క 1 ఇయర్ లో ఇంత చేంజెస్ మనం తీసుకొని రాగలిగాం. ఈ చేంజెస్ ని మరింత బలోపేతం చేసుకుంటూ మరింత సుస్థిరంగా, అంటే లాంగ్ టర్మ్ వరకు కూడా ఈ యొక్క ఎనర్జీని, మొమెంటం ని మనం కంటిన్యూ చేయాలనంటే, ఆయన ఇన్స్పిరేషన్ గా తీసుకొని మనం కూడా పెద్ద పెద్ద గోల్స్ పెట్టుకొని, మనం కేవలం ఒక ఎంప్లాయీ గానే లేకపోతే ఏదో IT రంగంలో ఎక్కడో చిన్న చిన్న స్థాయిలోనే ఉండిపోకుండా పెద్ద గోల్స్ మనం పెట్టుకొని మనం IT sector నుంచి ఆంటర్ప్రినర్షిప్ కి, ఆంటర్ప్రినర్షిప్ కి గ్లోబల్ లీడర్షిప్ వరకు కూడా తెలుగు కమ్యూనిటీ ఎదగాలనేది ఆయన తాలూకా కోరిక. అది జరగాలనంటే మనందరం కూడా సమిష్టిగా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది.